మన దేశంలో ఎన్నో శాస్త్రాలు, ఎన్నో వేదాలు దాగినటువంటి దేశం మన భారతదేశం. అటువంటి టెంపుల్స్లో నాకు తెలిసిన ఒక టెంపుల్ ఉంది, వైదీశ్వరి కోయిల్ ఆలయం. ఇది వచ్చేసి తమిళనాడులో ఉంది. ఇప్పుడు ఉన్న జనరేషన్లో చాలా మందికి మిస్టరీస్ అంటే ఇష్టం. ఎందుకంటే ఫ్యూచర్ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది. వైదీశ్వరం కోయిల్ టెంపుల్కి, చోళ మహారాజులు కట్టించిన ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది. శ్రీ అగస్త్య మహర్షి తను తాళపత్ర గ్రంథాల్లో ఫ్యూచర్ గురించి రాయడం జరిగింది. దానితో పాటు నాడి జ్యోతిష్యం కూడా రాయడం జరిగింది. ఈ ప్లేస్లో నాకు అంతు చిక్కని ఒక రహస్యం అనేది దొరికింది. నా వేలిముద్ర ద్వారా నేను జాతకం చెప్పించుకోవడం జరిగింది. నా ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది వాళ్ళు క్లియర్గా నాకైతే చెప్పారు. ఈ తాళపత్ర గ్రంథాల్లో భూమిపై పుట్టిన ప్రతి మనిషి రహస్యం ఇందులో దాగి ఉంటుంది. మీ లైఫ్కు ఎటు వెళ్ళక స్టక్ అయి ఉంటే ఈ టెంపుల్ని ఒకసారి విజిట్ చేయండి. మీకంటూ మీ లైఫ్ గురించి ఒక క్లారిటీ వస్తుంది.